ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యాన ప్రతి నెల అమావాస్య తర్వాత జరిగే అన్నదాన కార్యక్రమం సోమవారం జరిగింది. ఈ కార్యక్రమంలో trust chairman Pandeti Sambasivarao, walkers association ప్రతినిధి పుప్పాల కోటేశ్వరరావు, ట్రస్ట్ ప్రతినిధులు నంగళం ప్రసాద్, కటారి విష్ణుమూర్తి, జూట్రు ఏడుకొండలు, పెరుమాళ్లు సుబ్రహ్మణ్యం, పంచల శివన్నారాయణ, రెడ్డి వీరరాఘవ, కగ్గా శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి ఈ mangalagiri శివాలయం గంగా భ్రమరాంబ సన్నిధిన ఈ కార్యక్రమం 11 మాసాల 12వ మాసం ఈ కార్యక్రమం మరి అన్నదాన కార్యక్రమం నెల నెల దీకి జరుగుతుంది. మరి ఇట్లానే మీడియా మిత్రులు కానీ భక్తులు కానీ వీళ్ళందరూ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమం ఇంకా గొప్ప జరగాలని ఆ భగవంతుడు పరమశివుడు భక్తులందరి మీద పరమశివుడు ఆశీస్సులు ఉండాలని ఓం నమ శివాయ. అటానే 32 మంది బోర్డు సభ్యులు, అటానే మరి ఈ కార్యక్రమానికి మరి చేసిన పెద్దలు, అటానే వాకర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఉప్పాల కోడిస గారు, మరి వాకర్ అసోసియేషన్ తరఫున ఎంతోమంది భక్తులు వచ్చారు. వీళ్ళందరికీ పేరు హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈ కార్యక్రమం ఇంకా ముందు ముందు బాగా జరగాలని ఓం నమ శివాయ.
ఇంకా మన ఎవరైతే ప్రముఖులు mangalagiri పట్టణంలో ఉన్నారో, ఇది కుల మతాలకు పార్టీలకు అతీతంగా ఇది మానవ సేవే పరమార్థంగా ఆ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరఫున ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనికి అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఇప్పుడు 3000 మందికి, రేపు మహాశివరాత్రికి ఒక 5000 మందికి, అలా దినదినాభివృద్ధితో కూడా దీన్ని ఎక్కువగా చేసుకుంటూ పోవాలని, దీనికి మా సగర భగీరథ ట్రస్టు ఆధ్వర్యంలో కూడా మేము ఇందులో పాల్గొనడం మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తూ ఈ కార్యక్రమానికి నిరంతరం ప్రతి నెల కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వీర్యంగా చేయాలని, దీనిలో అందరూ కూడా పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
గల శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రతి నెల అమావాస్య వెళ్ళిన సోమవారం శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ గారైనటువంటి పందేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో మరియు 32 ట్రస్ట్ బోర్డు సభ్యుల సహాయ సహకారములతో, ముఖ్యంగా mangalagiri చుట్టుపక్కల గ్రామాల ప్రజల సహాయ సహకారములతో ఈ అన్న సమారాధన జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే ఈ కార్యక్రమం ముఖ్యంగా కులమతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా జరుగుతున్నది. ఇది గమనించవలసిందిగా కోరుతున్నాం.
పాత mangalagiri శ్రీ భద్రావతి సమేత భావన ఋషి స్వామి దేవస్థానంలో స్వామివార్ల పవళింపు సేవా మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ అధ్యక్షుడు పాలా శ్రీనివాస్, అందే శ్యాంప్రసాద్, నాగప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
స్వామివారికి పవలంపు సేవా కార్యక్రమం చాలా అత్యంత ఆనందోత్సాహాల మధ్య వైభవంగా జరుపుకోవడం జరిగింది. మరి ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మనం పాత మంగళగిరిలో భావనా స్వామివారి దేవస్థానం వద్ద మరి mangalagiri మొత్తం మీద ఎంతో వైభవంగా ప్రజలందరూ మమైకమై మరి మన యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మరి ఏనాటి నుంచి పురాతన కాలం నుంచి కూడా పద్మశాలీలందరూ మరి ప్రజలందరినీ కలుపుకొని శ్రీ స్వామివారి కళ్యాణోత్సవం రోజు పాల్గొని స్వామివారి సేవా కార్యక్రమాలు నిమగ్నమై అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తున్నారు. మరి ఈ సంవత్సరం కూడా ఎంతో వైభవంగా ఏ ఆటంకం లేకుండా చాలా ఆనందకరంగా స్వామివారి తిరునాళ్ళ లాంటి భావనా స్వామి కళ్యాణ ఉత్సవాలు నిర్వహించుకోవడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమాల భాగంగా ఈరోజు అందే కుటుంబీకులు, అలాగే అందే శ్యాంప్రసాద్ గారు, నాగప్రసాద్ గారు, అలాగే శివశంకర్రావు గారు, రామ్మోహన్ రావు గారు, శ్రీజమూర్తి గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు పవలింపు సేవా కార్యక్రమం కైంకర్యం వహించి శ్రీ అమ్మవారికి పూజా, శ్రీ స్వామివారికి పూజా కార్యక్రమం నిర్వహించి మరి భక్తులందరూ కూడా ప్రసాదాలు ఇవ్వడం, అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. వారందరికీ కూడా శ్రీ భావన.
ఈ భద్రావతి భావనాఋషి స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఈరోజు పాత mangalagiri దేవస్థానంలో పౌలింపు సేవ కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంకు భక్తులందరూ కూడా చాలా విరివిగా పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నది. దేవుడు కృప ఈ భక్తులందరి మీద కూడా ఉండాలని, వాళ్ళ కుటుంబాల అభివృద్ధి పదంలో పయనించాలని, వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యవంతులుగాను తీర్చిదిద్దాలని ఎల్లవేళలా ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాం.
పెదవడ్లపూడి శ్రీ గంగానమ్మ తల్లి పోతురాజు స్వామివార్ల ఆలయంలో 19వ వార్షికోత్సవం జరిగింది. ఈ సందర్భంగా స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మన గ్రామ గంగానమ్మ తల్లి పోతురాజుల ఆలయ 19వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. మన గ్రామంలో గ్రామ దేవత గంగానమ్మ తల్లి వెలిసి మరి ఎన్ని రోజులు అయిందనేది పెద్దలు కూడా చెప్పలేకపోతున్నారు, ఎన్ని రోజులు తెలియదు. పూర్వీకులు అమ్మవారి మీద నమ్మకంతో ఎంతో ఘనంగా వేడుకలు చేసేవాళ్ళు. అట్లాంటిది మన అమ్మవారు ఇక్కడ దేవాలయం శిథిలమైపోయి ఉంటే మళ్ళీ దాన్ని పునఃప్రతిష్ఠ జరిగి 19 సంవత్సరాలు అవుతుంది. ఈ 19 సంవత్సరాల నుంచి దినదినాభివృద్ధిగా సంవత్సరం సంవత్సరం గ్రామ ప్రజలు భక్తులు సహాయ సహకారాలతో ఎంతో ఘనంగా వేడుకలు. అదే రోజున అన్నదాన కార్యక్రమాలు 7-8 వేల మందికి అన్నదాన కార్యక్రమాలు జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని గ్రామ ప్రజలు భక్తులు సహాయ సహకారాలతో ఇట్లాగే మరి వేడుకలు జరగాలని, అమ్మవారు గ్రామ ప్రజల్ని దీవించాలని, పాడి పంటలతో వర్ధిల్లాలని దీవించాలని కోరుకుంటూ.
గంగానమ్మ పోతురాజు ఆలయ వార్షికోత్సవం 19వ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు 10/2/2025 సోమవారం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దీనికి గ్రామ ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకొని గ్రామం సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ వార్షికోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.